హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుల శ్రీనివాస్. సన్ స్ట్రోక్ తగిలింది కేసీఆర్కు. కన్న కొడుకు కోసం ఎన్నో ఏళ్లుగా పగడ్బందీగా, నిర్మాణాత్మకంగా ఆటుపోట్లు ఎదుర్కొని, ఇబ్బందులు ఎదుర్కొని, ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ ఏర్పాటు చేసిన పార్టీ, తర్వాత తన అధికార పీఠం రెండు కోల్పోయాడు. కారణం కేటీఆర్. అవును, ఆ వారసత్వ రాజకీయాల్లో భాగంగా కేటీఆర్ నెత్తిన కిరీటం పెట్టే క్రమంలో కేసీఆర్ చాలా తప్పటడుగులు వేశాడు. తనే నమ్ముకున్న వాళ్ళని దూరం చేశాడు. కేటీఆర్ చెప్పింది విన్నాడు. కేటీఆర్ అలిగి అమెరికా పారిపోతే చివరగా తలొగ్గి తనే రెండు మెట్లు దిగి తను అనుకున్నట్టు చేశాడు. పార్టీ పగ్గాలు తీసుకుపోయి చేతిలో పెట్టాడు, అన్ని చేశాడు. ఆఖరికి బిడ్డే, ఆడబిడ్డే కాబట్టి, కూతురు కాబట్టి నీకు ఇదే ఎక్కువైంది, నువ్వు పక్క జరుగు, మీ అన్నని సీఎం చేయడమే ఇప్పుడు నా కర్తవ్యం అనడంతోనే అక్కడ గొడవ వచ్చేదంతా జరిగింది. ఆ సన్ స్ట్రోక్, ఆ వారసత్వ పోరు వల్లే ఈరోజు పార్టీ నానాటికి ఇంకా మరింత దిగజారిపోయిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అధికారం కోల్పోయింది కూడా అక్కడే. గతంలో మొదటిసారి సీఎంగా అయిన తర్వాత కేసీఆర్ తన ఫస్ట్ టర్మ్లోనే ఒక ప్రయోగం చేశాడు. అన్ని జిల్లాలను తిప్పి అన్ని జిల్లాలకు ఒక మహాసభలు పెట్టించి, బహిరంగ సభలు పెట్టించి కేటీఆర్ని జనం యాక్సెప్ట్ చేస్తారా లేదా సీఎంగా నెక్స్ట్ అంటే ఫస్ట్ టర్మ్లోనే, అప్పటికి ఇంకా 5 ఏళ్ల కాలం లోపలనే జరిగింది. ఇంకా రెండో టర్మ్ కూడా మళ్ళీ గెలిచిన తర్వాత చేయలేదు, అది వేరే కథ. అయితే ఫస్ట్ టర్మ్లో ఒక ప్రయోగం చేసి జన ఆమోదం పొంది తర్వాత మెల్లగా ఇంకో నెక్స్ట్ టర్మ్ మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం కాబట్టి కొడుకుని సీఎం చేయాలనే ఆ తపన, తాపత్రయం, ఆ తహతహ కాస్త ఎక్కడికి దారి తీసింది? అధికారమే కోల్పోయి ఈరోజు ఎటుగాని పరిస్థితి, చిన్న భిన్నమైపోయి కుటుంబం కూడా విచ్ఛిన్నమైపోయే పరిస్థితికి వచ్చింది. కర్మ సిద్ధాంతం ప్రకారం కవిత అన్నట్టుగా, సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టుగా. అయితే అట్లా జిల్లాల్లో కేటీఆర్ని జనం ఆమోదిస్తారా లేదని బహిరంగ సభలు పెట్టి చాలామంది అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒకటే ఆయనకు వచ్చిన మెసేజ్ ఏంటంటే కేసీఆర్కు, కేసీఆర్ ముఖం చూసే ఓట్లేస్తున్నారు తప్ప కేటీఆర్ని సీఎంగా ఎవరు భావించడం లేదు. ఒకవేళ కేటీఆర్ సీఎం అవుతాడు నెక్స్ట్ ఎలక్షన్స్లో అనే ఎలక్షన్స్ పోతే కనుక తుక్కు తుక్కుగా పార్టీ ఓడిపోతుందనే ఆ మెసేజ్, ఆ రిజల్ట్ రావడంతో స్టెప్ బ్యాక్ అయిపోయాడు, నోరు మూసుకున్నాడు కేసీఆర్. తర్వాత మోడీ ఆ బీజేపీతో ఆ దోస్తానతో ఆయన పోయి అనడం, నా కొడుకుని సీఎం చేయాలా, మీ సపోర్ట్ కావాలనడం, ఆయన మళ్ళీ మోడీ కూడా ఎలక్షన్ టైంలో దాన్ని బయట పెట్టడం, ఇదంతా రచ్చ మనం చూసాము. కేసీఆర్ మధ్యలో ఏముందో అందరికి తెలిసిపోయింది, ఆ పార్టీ శ్రేణులకే కాదు ప్రజలకు తెలిసిపోయింది. కానీ ఇప్పటికి కూడా ఎవరు కేటీఆర్ అభిమానులు కావచ్చు, కేటీఆర్కు సంబంధించిన ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, ఆయనకు సంబంధించిన లీడర్లు కావచ్చు, కేటీఆర్ సీఎం కావాలని బాహాటంగా బహిరంగంగా ఒక ప్రకటన చేయాలని ఒక దీన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ మెసేజ్ పోతే కనుక జనం యాక్సెప్ట్ చేయరు, ఆ పార్టీ కొలాప్స్ అయిపోతుందని భయం వెంటాడుతుంది. రెండు టర్మ్లు తనే సచ్చినట్టుగా గత్యంతరం లేక చేయాల్సి వచ్చిందే తప్ప నిజంగా సెకండ్ టర్మే కేటీఆర్ని సీఎం చేయాలని అనుకున్నాడు. ఎందుకంటే ఆయన మనసులో మాట చాలా మందితో చెప్తా ఉండే, సోనియా గాంధీ ఒక తప్పిదం చేసింది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసి ఉంటే బాగుండేది. ఆ తర్వాత నెక్స్ట్ అధికారంలో ఉన్నా లేకున్నా మాజీ ప్రధాని అనే దాని మీద ఒక గౌరవప్రదంగా ఆయన అదే హోదాలో పోరాడమో, జనం యాక్సెప్టెన్సీ ఒక జనంలో క్షేత్రంలోకి వెళ్ళిపోతుండే, ఒక రాజకీయ చరిత్ర పుటల్లో ఉండిపోతుండే. ఆ తప్పిదం అయితే సోనియా గాంధీ చేసింది. నేను అలాంటి తప్పిదం చేయను, నేను ఖచ్చితంగా నా కొడుకుని సీఎం చేస్తా. ఒక్కసారి సీఎం చేసింది అనుకో, మాజీ సీఎంగా ఉండి కూడా మెల్లగా నేను రాజకీయాల్లో ఉన్నా లేకున్నా శాశ్వతంగా లేకున్నా తను చూసుకుంటాడు అనే ఒక ధీమాతో, అదే ఒక లక్ష్యంతో, అదే టార్గెట్తో పనిచేశాడు కేసీఆర్. కానీ అది నెరవేరలేదు. ఇప్పటికీ కేసీఆర్ చివరంకంలో ఉన్నప్పటికీ, ఆరోగ్యం సహకరించకున్నప్పటికీ కేటీఆర్ని ఏ విధంగానైనా సీఎం చేయాలి. అది బీజేపీతో పొత్తా, విలీనం దాకా పోకుండొచ్చు. ఎందుకంటే వేల కోట్లు సంపాదించుకున్న బీఆర్ఎస్ పార్టీ ఫండే అఫీషియల్గా వైట్ మనీ కింద 1500 కోట్ల పైన ఉన్న సంపాదించుకున్న బీఆర్ఎస్ తన ఉనికిని ఉన్నపరంగా కొలాప్స్ చేసి గంగలో కలిపి ఏ పార్టీలో విలీనమైతుందని చెప్పడానికి లేదు. పొత్తు మాత్రం పెట్టుకుంటుంది, అది బీజేపీతో ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆఖరికి కేటీఆర్ని సీఎం చేస్తా అంటే దానికి కూడా సిద్ధమే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ. అది ఆమెకు తెలుసు కవితకు ఇది జరుగుతూ ఉందని. ఎవరు తండ్రి చేశాడు కదా, తండ్రిని పేరు పక్కన పెట్టి పక్కన వీళ్ళ పడతా ఉంటే ఆమె మాట్లాడిన దాంట్లో క్లారిటీ మిస్ అయింది. తండ్రిని అంటే తన ఉనికే పోతుంది, తండ్రి చాటు బిడ్డనే కదా, అజయనంత స్టేజ్ అనుకుంటే మరి అనకపోతే సైలెంట్గా ఉండాలి. అన్నప్పుడు అన్నీ అనాల్సి వస్తుంది. అటు ఇటు కాకుండా ఆమె నిజంగా చెప్పాలంటే విమర్శల పాలవుతున్నది. బయటకు పోయిన తర్వాత ఇక పార్టీ పెట్టినాక ఆమె స్టాండ్ ఎట్లా ఉంటుంది, ఎవరిని తిడతా ఉంటుంది. ఇప్పటికీ కేసీఆర్ ఫోటో పెట్టుకొని పోతా అంటే మాత్రం ఆమె నమ్మే పరిస్థితి కూడా ఉండదు. అది వేరే విషయం, వాళ్ళ పాలసీలు అవన్నీ వేరే చేసుకుంటుండొచ్చు. కానీ ఇక్కడ సన్ స్ట్రోక్, ఒక కేటీఆర్, ఒక కొడుకు, ఒక అన్న, ఒక కొడుకు, ఒక అన్న, ఒక వారసత్వ పోరు. ఇది పార్టీని ప్రభుత్వ అధికారం నుంచి దించేసింది, పార్టీని చిన్న భిన్నం చేసింది. అయినా కేసీఆర్ మారలేదు, కేటీఆర్ కూడా మారలేదు. వీళ్ళిద్దరు మారని తెలిసి ఆమె పారిపోయింది. ఆమె నిలగొట్టారు, ఆమె పారిపోయింది, రెండు జరిగినాయి. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే ఆమె హరీష్ని తిట్టింది కాబట్టి, హరీష్ మీద అవినీతి మరకేసింది కాబట్టి, సంతోషం చేసింది కాబట్టి ఇక కేటీఆర్ లైన్ క్లియర్ అయిపోయిందంటే కేటీఆర్ లైన్ ఎప్పుడో క్లియర్ చేసి పెట్టిండు కేసీఆర్. ఎందుకంటే ఒక దశలో నంబర్ 2 హరీష్ రావు అని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇది బాగలేదని చెప్పేసి హరీష్ రావుని అసలు ప్రగతి భవన్, ఆ ప్రగతి భవన్ ఛాయలకే రానియకుండా కేవలం కేబినెట్ మీటింగ్లకు మాత్రమే ఆహ్వానించి ఏదో ఇట్లా మీద మీద మాట్లాడి ఎలగొట్టి వాడిని మొత్తం నిర్బంధం చేసినట్టుగా కూడా చేసి కేటీఆర్ఏ నెంబర్ 2, నా తర్వాత కేటీఆర్ఏ, నెక్స్ట్ సీఎం కేటీఆర్ అనే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు చేసిండు. ఇప్పుడు బిడ్డను కూడా దూరం చేసుకున్నాడు కొడుకు కోసం. కానీ ఏం సుఖం ఉంది? ప్రశాంతత లేదు. ఆ పాపాలు తగిలినట్టున్నాయి. ఉద్యమకారుని పార్టీ కోసం మొత్తం చెమటోడ్చి దగ్గర ఉన్న వాళ్ళని వాళ్ళ ఆస్తులు కరిగించుకొని పార్టీని దినదినాభివృద్ధి చేసుకొని అధికారంలో రావడానికి ఎన్ని శక్తులు ఎంతమందిని ఉపయోగించుకున్నా వాళ్ళందరి వైపు కనీసం చూడకుండా, వాళ్ళకు మేలు చేయకుండా కేవలం అధికారాన్ని కాపాడుకోవడం కోసం, కొడుకుని సీఎం చేయడం కోసం చేసిన కేసీఆర్ పాపాలు శాపాలై ఈరోజు వెంటాడుతూ ఉన్న ఈ తరుణంలో ఇప్పుడు దేనికి జరిగింది అంటే కేవలం సన్ స్ట్రోక్ కారణంగానే జరిగింది. బిడ్డను కూడా దూరం చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి కేసీఆర్ ఎదుర్కొంటున్నాడు. ఇదో పెద్దరికమేం కాదు, ఇదో గొప్పతనమేం కాదు, ఆయన నిజాయితీకి నిలువుటద్దం కానీ కాదు. కేవలం తప్పిదాలు, కొడుకు తప్పిదాలు, తండ్రి తప్పిదాల వల్ల ఇది జరిగింది. బిడ్డని మాత్రం దూరం చేసుకున్నాడు. అదే బిడ్డని పిలిచి మాట్లాడి అట్లా కాదమ్మా నీకు ఇది చేస్తాను, నువ్వు అట్లా చేయకు, మన పార్టీకి ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారం పోయిందని మాట్లాడితే ఆమె వినకుండా ఉండేదేం కాదు. ఎందుకంటే ప్రకాష్ వి ప్రకాష్ అన్నట్టుగా కవిత ఎవరు చెప్తే ప్రపంచంలో ఎవరు చెప్పినా వినదు, ఒక్క కేసీఆర్ తప్ప. అవును, ఇది నిజమే. మరి ఇంత జరుగుతుంటే కొడుకుకి అంత చేస్తున్నావు, కొడుకు అంత డ్యామేజ్ చేసినా కొడుకుకి అంత చేస్తున్నావు కదా, బిడ్డ ఏదో కోరుకుంటుంది, రామా అది కాదు ఇది నేను చేస్తా, ఎందుకు కొద్ది రోజులు ఓపిక పట్టు అని చెప్తే ఇదంతా జరిగేది కాదు కావచ్చు. ఇది జరగాల్సింది ఉంది. మరి అది కవిత అన్నట్టుగా, రేవంత్ రెడ్డి అన్నట్టుగా కర్మ సిద్ధాంతం అనుభవిస్తున్నట్టున్నాడు కేసీఆర్.